Supreme Court మీకు ప్రొటెక్షన్ ఇస్తానా, ఎందుకు ధర్నా చేస్తున్నారు?
సుప్రీంకోర్టు ఇంతకుముందు కూడా యాక్ట్ స్టార్ట్ చేశారు, కానీ ఏది ఇప్పటి వరకు అమలు కాలేదు. సుప్రీంకోర్టు ఆ ఓన్లీ యాక్ట్ గురించే మాట్లాడుతుంది కానీ కేసు గురించి అంత క్లియర్గా ఏం చెప్పలేదు. We are not only doing for the CBI act, we are also fighting for the girl. We want ఆ సిబిఐ ఏదైతే ఇన్వెస్టిగేషన్ తీసుకుందో దాని ఫైనల్ జస్టిస్ వచ్చి వెర్డిక్ట్ ఇచ్చే వరకు ఇది కంటిన్యూ అవుతుంది. సిబిఐ యాక్ట్ దాంతా అమలు చేయడానికి వాళ్ళు టాస్క్ ఫోర్స్ ఏదో స్టార్ట్ చేసేది అంతా. They only told it will take around 2 to 3 months. So at least we need the justice for the girl. Till then we'll continue this strike.
ప్రభుత్వం ఈ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మీరు అనుకుంటున్నారా?
West Bengal government అయితే they didn't take any correct act. Supreme Court తీసుకుంది ఫస్ట్, అదే తీసుకుంది కాబట్టి it will take time, but they will give the judgment అని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు డాక్టర్లకు ప్రొటెక్షన్ నిజంగా కావాలంటారా?
ఆఫ్ కోర్స్ కావాలి, because day in and day out we will face many situations. వస్తారు
మీకు ఎన్ని అవర్స్ డ్యూటీస్ ఉంటాయి?
అప్రహెన్స్ 36 hours, 48 hours. మేము ఏమి కంప్లైంట్ చేయకుండా డ్యూటీస్ చేస్తున్నాం. మేము ఇప్పుడు వాళ్ళు ఏం డ్యూటీస్ తగ్గించమని మేము కోరుకోవట్లేదు, బట్ ఉన్న డ్యూటీస్లో పేషెంట్ అటెండెన్స్ని ట్యాకిల్ చేయడానికి మాకు కొంచెం ఎక్స్ట్రా సెక్యూరిటీ అయితే ఖచ్చితంగా అవసరం.
ఓకే, ఇప్పుడు అభయ గారికి ఎటువంటి న్యాయం జరగాలంటారు?
వాళ్ళొక మనిషిని ఒక స్కేప్ గోట్గా క్రియేట్ చేసి they projected him as a ఒక అత్యాచారం చేశాడు. బట్ దాని వెనకాల చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు. ఒక 7,000 పీపుల్ వచ్చి వ్యాండలిజం చేశారంటే it's not one boy, one guy who did this. ఒక వెనకాల ఒక హైయర్ అఫీషియల్స్ ఇన్వాల్వ్ అయ్యే ఉన్నారు అంటున్నారు. So they all should be brought out. Who are involved in this act, they should be hanged. Not just hang, because the girl went a lot of torture. They should go to the torture. Not just hanging is 1 minute work for them.
Okay, అక్యూజ్కి ఎటువంటి శిక్ష పడాలంటారు?
చెప్పాం కదా, they should go through all the torture what they have to.
Death penalty, death penalty.
Death penalty is hanging them final.